Good morning friends. విశ్వాసనామ విశ్వావసు విశ్వాస కాదు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్లందరికీ కూడా. వాస్తవానికైతే ఈరోజు ఉదయాన్నే నాకు నిద లేచి ఓపిక లేదు. ఈ మధ్య షుగర్ పెరిగింది. అయినప్పటికి కూడా భగవంతుని అనుగ్రహం, పూజ చేయగలనో లేదో అనుకుంటా ఉంటా. నాకు పండగ వస్తే ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. అంటే ఉదయాన్నే లేచి పూజ చేయగలనా, ఆమె ఇల్లు తొడవగలదా లేదా అంటే మాకు ఎవరికి ఆరోగ్యాలు సక్రంగా ఉండవు. ఒక రకమైనటువంటి అలజడి గొడవలతో మొదలైంది. ఎందుకంటే పూజ చేయాలని తపన, శక్తి లేక ఒకరికొకరు ముందు మా అమ్మ మా అమ్మాయి ముందు లేచిద్ది, ఆమెకి శక్తి తక్కువ, ఆమె ఇల్లు తొడవలేదు, ఇల్లు చేయలేదు, అది మా ఆవిడని చేయమంటది, ఆమె పొద్దున్నే చేయలేదని ఆమె మీద రసరసలు. ఏ పండగ వచ్చినా మా ఇంట్లో గొడవతో స్టార్ట్ అయ్యి ఇంకా తర్వాత ఆమంతటా ఆమె రెడీ అయ్యి ఆమె గుడికి వెళ్ళింది. తర్వాత నేను నా అంతటా నేను రెడీ అయ్యి బయటికి వెళ్దామని చికాకుతో రెడీ అయ్యి బయటకు వచ్చారు, మా అమ్మాయి గుడికి వెళ్ళింది. ఇంకా సరే ఇంకా ఎట్టా స్నానం చేశాను కదని పంచి కట్టుకొని పూజ చేశాను. అది నిజంగా విధంగా చెప్పాలంటే ఇది భగవంతుని అనుగ్రహమే. అంటే మన శక్తి లేకపోయినా కూడా ఆ శక్తిని కల్పించి పూజ చేయించుకుంటాడు. మా ఆవిడ ఈ లోపల మా ఆవిడ ముగ్గేసింది. అంటే జనరల్గా ఎవరికీ ఆరోగ్యాలు సక్రంగా లేవు మాకైతే. ఇంట్లో ఆడవాళ్ళే కదా ఇవన్నీ చేయాల్సింది. ఆమెకి శక్తి తక్కువ, ఈమెకి ఆరోగ్యం బాగలేదు. అయినప్పటికి కూడా ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేస్తే నేను మటుకు దీపం వెలిగించి దీపారాధన చేశాను. కొబ్బరికాయ కొట్టడానికి మళ్ళీ కొట్టుకుపోయి కొబ్బరికాయ తెచ్చే దానికి టైం లేదు. అందుకని ఒక దానిమ్మకాయ పెట్టి నమస్కరించుకొని ఒక గ్లాస్ వాటర్ పెట్టి, అంటే పుష్పం పత్రం ఫలం తోయం, ఒక నీళ్ళు కానీ ఒక బెల్లం కానీ ఏం లేకపోతే ఒక వాటర్ అయినా పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు. అంటే భక్తి ముఖ్యం ఇక్కడ. మనం ఏం పెట్టాము ఏం అలంకరించామనే కాదు. వాస్తవానికి పూలు కూడా తేలేదు, మామిడి తోరణాలు కట్టలేదు, ఏం కట్టలేదు. అయినప్పటికీ కూడా భగవంతుడికి మనస్సు మనం కరెక్ట్గా మనస్ఫూర్తిగా మనస్సు హృదయంలో స్వచ్ఛత ఉండాలి. లగ్నం చేసి దీపం వెలిగించి దండం పెట్టుకున్నాం. ఎన్ని అలంకారాలు చేసినప్పుడు ఎన్ని చేసినప్పుడు కూడా మనకేం వచ్చే ఏం ఆగవు. మీకు మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడికి పూలు అలంకరించి పుష్పాలు అలంకరణ చేసి ఎన్ని చేసినా ఆగవు. భగవంతుడికి మన మీద ద్వేషం ఏముండదు. కాకపోతే మనం మన యొక్క శక్తిని మనలో ఉన్నదాన్ని కరెక్ట్గా మనం ఇది చేసుకోవడానికే దేవుని దండం పెడతాం. అంటే ఈ పండగలప్పుడన్నా ఇల్లు శుభ్రం చేసుకుంటారు, ఈ పండగలప్పుడన్నా ఈ మామిడాకు తోరణాలు కట్టుకుని పచ్చగా కలకలలాడతారు. అలాగ ఉండటానికి ప్రయత్నం చేయాలంటే ఇప్పుడు పండగని కదా భయం మీద కదా నేను లేచి బాగలేకపోయినా లేచి స్నానం చేసి అమ్మో దేవుని దండం పెట్టుకోకపోతే ఏంటని అంటే పండగ రోజైనా ఇల్లు శుభ్రం చేసుకుని నీట్గా ఉంటారనేది మన పెద్దలు ఈ పండగలు అనేది పెట్టుంటారని నేను అనుకుంటున్నా. దీనికి చాలా చాలా మార్గాలు ఉంటాయి. ఎందుకంటే నిత్యం దీపారాధన చేయడం వల్ల ఉదయాన్నే లేస్తారు. భగవంతుడికి పూజ చేయకపోతే ఏమో అన్నట్టుగా దీపం వెలిగించి బత్తీలు వెలిగిస్తే ఆ మంచి స్మెల్స్, ఆ బత్తీల వాసన దెబ్బకి నెగిటివ్ ఎనర్జీ పోద్ది. మనం ఇల్లు శుభ్రంగా తుడుచుకొని నీట్గా ఉంచుకుంటాం, అనారోగ్య సమస్యలు ఉండవని ఇవన్నీ చే చేస్తారు. ఏదేమైనప్పుడు కూడా మన పండగలకి పూజలు బాగా చేసినంత మాత్రానో పూజలు చేయనంత మాత్రానో మనకు వచ్చే ఏం ఆగవు. కాకపోతే భగవంతుడి శక్తిని ఇవ్వాలని కోరుకోవాలి మనం. మనం ఈ యొక్క ఏదంటే ఏ సమస్య వచ్చినా తట్టుకొని నిలబడే శక్తి సామర్థ్యాన్ని భగవంతుడు మనకి ఇవ్వాలని మనం పూజలు చేస్తాం. పూజలు చేసినా, ధ్యానం చేసినా, ఏది చేసినా అంటే ఒక ధైర్యాన్ని తెచ్చుకుంటాం ఈ విశ్వం నుంచి. ఆ విశ్వశక్తిని మనలో ప్రవేశం చేసుకుంటాం. అంటే ఒక నిబంధన, అంటే కరెక్ట్గా మనం ఈ టైంకి నిద్ర లేవాలి, ఈ టైంకి పూజ చేయాలి, ఈ టైంకి వాకింగ్ చేయాలి, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి అనమాట. కూర్చొని పూజ చేసేటప్పుడు నిటారు కూర్చుంటాం కదా, నిటారు కూర్చొని కాసేపు దండం పెడతాం కదా, దానివల్ల శ్వాస ప్రక్రియ బాగుంటుంది. దీపం చూస్తే కంటికి మంచిది, వెలుగు చూస్తే. ఇలా మనిషికి పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం చేసుకుంటాం. ఇల్లు శుభ్రం చేసుకొని, కొత్త బట్టలు వేసుకొని, నీట్గా షేవ్ చేసుకుని బాగుంటాం కదా. కానీ ఏ ఏ ఉగాది వచ్చినా, ఏ సంవత్సరం వచ్చినా, ఏది వచ్చినా కష్టపడేవాడు కష్టపడుతూనే ఉంటాడు, సంతోషపడి సంతోష సంతోషపడుతూనే ఉంటాడు. ఇవన్నీ ఒప్పుకోరు, కానీ గత జన్మ కర్మలే మనం అనుభవించే బాధలన్నిటి కూడా. కాకపోతే వీటన్ని ఎదుర్కోవడానికి పోరాటం చేసే ధైర్యాన్ని భగవంతుని కోరుకుంటాం. ఎందుకంటే మనిషికి చేస్తే మనిషి రాంగ్ రూట్ పట్టిస్తాడు. అంటే వాడు మంచి సలహా ఇస్తాడు, చెడ్డ సలహా ఇస్తాడు తెలియదు, మంచిగానే రాంగ్ రూట్ పట్టిస్తాడు. అందుకని భగవద్ ధ్యానం చేసుకుంటే మనం అమ్మయ్య భగవంతుడు చెప్పేసుకున్నాం అంటే, భగవంతుడి ధ్యానం అంటే మనలో మనకు చెప్పుకోవటం, మనలో ఉన్నటువంటి ఆత్మ పరమాత్మకు చెప్పుకోవటమే, శక్తిని కలిగించమని అని ఒక పని అయిపోయింది, దేవుడు చెప్పుకున్నా దేవుడే చూసుకుంటాడు అని చేసుకుంటామండి. ఏదేమైనప్పుడు కూడా ఉగాదికి ఈ ఉగాది నుంచి మా సబ్స్క్రైబర్లు మేము అందరూ కూడా బాగుండాలి. సమాజంలో అందరం బాగుంటే మనం ప్రశాంతంగా ఉంటాం. కుటుంబంలో నలుగురు ఉంటాం, నలుగురిలో ముగ్గురు బాగున్నారు, ఒకరు అశాంతిగా ఉన్నారు. ఈ ముగ్గురిని అశాంతిగా ఉన్న వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తారు. గమనించారా? ఇప్పుడు మన కొడుకో కూతురో లేకపోతే భార్యో ఎవరికొకరికి డిస్టర్బ్ అనారోగ్యం ఉంది, లేకపోతే ఏదైనా చికాకు ఉంది, ముగ్గురు ప్రశాంతంగా ఉంటారు. ఈ ముగ్గురు ప్రశాంతాన్ని ఒక్కరు డిస్టర్బెన్స్ చేస్తారు. అలాగే ఇరుగు పొరుగు బాగుండాలని ఎందుకు కోరుకుంటామంటే, ఇరుగు పొరుగు వారు సక్రంగా లేకపోతే బాగున్న వాళ్ళని డిస్టర్బెన్స్ చేస్తుంటారు. అందుకని వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలి. మనం ఏమనుకుంటాం, మనమే మన కుటుంబం బాగుండాలనుకుంటాం. అట్ట కాదు, మన కుటుంబంతో పాటు ఇరుగు పొరుగు బాగుండాలి, ఊరు బాగుండాలి, దేశం బాగుండాలి. అప్పుడే మనం ప్రశాంతంగా తిరగగలం. దేశంలో అల్లడి అలసలు అల్లర్లు జరుగుతుంటే మనం మటుకు రోడ్డు మీద ఎక్కడ ప్రశాంతంగా తిరగలుగుతాం? ఎప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎవరు ప్రశాంతంగా ఉన్నాడు? డబ్బులు ఉన్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బులు లేనోడు ప్రశాంతంగా లేదు. ఎందుకంటే ఎవరు బయటకు రాకూడదు, బయటకు వస్తే పోలీసు వారు కొడతారు. ఎందుకంటే అవి అందరికి వ్యాప్తిస్తుంది కాబట్టి తరుముతారు అనమాట. షాపులు తీసిన వాళ్ళు కూడా కొంతమందికి తగిలింది బాగానే, అప్పుడు బాగానే జరిగింది. ఎందుకు క్రమశిక్షణలో పెడతారంటే అది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందింది కాబట్టి క్రమశిక్షణలో పెట్టారు. అంటే అలాంటివి వచ్చినప్పుడు డబ్బులు ఉన్నోడు కూడా ఏం బాగుండడు కదా, డబ్బులు లేనోడు డబ్బులు ఉన్నోడు అందరికీ బాధలు వస్తాయి. ఎందుకంటే దేశం అంతా బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే మేమే బాగుంటే సరిపోయింది అనుకునే కాడ గొడవలు మొదలవుతున్నాయి. ఆ దా స్వార్థం వల్ల ఈ సమాజంలో ఒకరికొకరు గొడవలు రావటం, ధర్మాన్ని విస్మరించడం వల్ల జరిగే ఈ అలజడులు గందరగోళాలు ఇవన్నీ ఇప్పుడు వచ్చేవన్నీ కూడా అయ్యే. మేమే బాగుండాలి, మేమే బాగుండాలి, మిగతా వాడు బాగుండకూడదని. నిన్నెట్ట బాగుండేస్తాడు అవతల బాగలేనోడు? వాడు ఏదో ఒక విధంగా నీ మీద దృష్టి పెడతాడు కదా, నీకు లిటిగేషన్ పెడుతున్నాడు, నీకు ఏదో ఒక విధంగా డిస్టర్బెన్స్ చేస్తాడు కదా. అదే నేను చెప్పేది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. సమా సమాజం మన గ్రామం బాగుంటుంది, గ్రా మన ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే మన జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటే దేశం బాగుంటుంది. అదే ఇలా మొత్తం బాగుండాలని కోరుకుంటేనే మనం ఆనందంగా ప్రశాంతంగా తిరగగలం. అశాంతి అలజడులు ఉన్నాయంటే మటుకు ఉన్నవాడు కూడా సంతోషంగా ఉండలేడు. ఎందుకంటే లేనివాడు ఉన్నవాడు పచ్చంగా ఉండి ఊరుకోరు కదా. మనం లైవ్లోనే చూస్తున్నాం కదా, మనకి వ్యూస్ ఎక్కువ వచ్చినప్పుడు బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఎలా వస్తారు, అలాగే మనం వ్యూస్ రానప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోరు. అందువల్ల అందరూ బాగున్నప్పుడే సమాజం బాగుంటుంది అనుకో కోరుకుందాం. ఒకరికొకరు స్వార్థాలు ఎక్కువైపోయినాయి, ఎక్కువైపోయి ఈ గొడవలన్నీ వస్తున్నాయి. అందుకు భగవంతు మీరు అంతా కరెక్ట్గా ఉంటే భగవంతుడు దేవుడికి ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ కరెక్ట్గా చేసినా చేయకపోయినా ఎదుటివాడికి హాని చేయకుండా కీడు చేయకుండా ఉంటే చాలు. నాకు తెలిసిన సూత్రం, నాకు తెలిసిన విధానం ఇది. ఏదేమైనప్పుడు కూడా ఈ నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అందరికి కూడా. Thank you. మమ్మల్ని అభినందించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Bye bye.